ఒక అతను పూలు అమ్ముకోవడానికి ఒక బండి పెట్టాడు. చాలా జాగ్రత్తగా క్లారిటీ చెప్తాను వినండి. పూలు అమ్ముకోవడానికి చర్చి ముందు అతకొచ్చి బండి పెట్టాడు. బండి పెడితే దైవ సేవకుడు ఏమన్నాడంటే, ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావురా నువ్వు బండి, ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు, ఇక్కడ ఎవరు కొనరు కదా, ఇక్కడ ఎవరు కొనరు పోరా, పోయి బజార్లో పెట్టుకోపో అన్నాడు బండిని. ఇక్కడ ఎవరు కొనరు, పోయి బజార్లో పెట్టుకోరా, పోయి బండి బండిని ఇక్కడ ఎవరు కొనరు అని చెప్పి లోపలికి వెళ్ళాడు. కాదులేండి ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే, అది కూడా ఉపమానం, ఉదాహరణ. అరే మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులారా జాగ్రత్తగా వినండి మీరు. మీరు కరుణాకర్ సుగ్గునాయుడు కానివ్వండి, లలిత్ కుమార్ గాడు, దీన్ని గోల గోల చేసినోడు లలిత్ కుమార్ గాడే. మీ అలా పెట్టుకొని తెలిసి తెలియని అమాయకులైన హైందవులను మోసం చేస్తూ క్రైస్తవులను దూషిస్తున్నారా మీరు. మీకు ఇక నుంచి మామూలుగా ఉండదు, చూస్తుండండి. అర్థమైందా? ఇక్కడ ఇక్కడ ఎవరు కొనరని చెప్పేసి వెళ్ళిపోయాడు దైవజనుడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన కూటం అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, తిరిగి రిటర్న్ వస్తున్నారు. తిరిగి రిటర్న్ వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయారు. బండి అతని దగ్గరికి వెళ్ళి ఎలా ఎవరైనా కొన్నారా అని చెప్పి అడిగినప్పుడు, ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఇంతమంది లేడీస్ ఉన్నారు కదా, ఎందుకు ఒక్కరు కూడా ఒక మూర కొనలేదండి అని చెప్పి ఆ బండి అతను చెప్పడం జరిగింది. అక్కడ దైవజనుడు ఏమన్నాడంటే ఉపమానం రీతిగా ఉదాహరణే చెప్పాడు, కావాలని చెప్పలేదు. దైవజనుడు ఏ ఏమన్నాడంటే, అరే ఇక్కడ ఎవరు కొనరు, నీకు ముందే చెప్పా కదా కొనరు అని, ఇక్కడ ఎవరు కొనరు, కొనేవాళ్ళు ఎక్కడ ఉంటారా? బజార్లో ఉంటారు. బజార్కి ఎందుకు వెళ్తారా ఆడవాళ్ళు? ఏదన్నా వస్తువులు కొనుక్కోవడానికో, ఏదన్నా బంగారం కొనుక్కోవడానికో, ఏ ఇంట్లో సరుకులు కొనుక్కోవడానికో. అరే మత విద్య రెచ్చగొట్టే మొత్తం మొదలు జాగ్రత్తగా వినండి. స్త్రీలు బజార్కి ఎందుకు వెళ్తారు? ఏదో పని ఉంటే వెళ్తారు. వాళ్ళు అలంకరణ చేసుకొని, అప్పుడు కూడా మల్లెపూలు ఇళ్ళలో ఉంటాయరా రకరకాలుగా, అప్పుడు కూడా మల్లెపూలు ఇంట్లో ఉంటాయా? ఉండవు. ఉండవు కనుక వాళ్ళు ఆ బజార్కి వెళ్ళే క్రమంలో బజారు పక్కన ఏదో బండి మీద ఉంటే వాళ్ళు పూలు పెట్టుకొని ఎలా వెళ్తారు, ఏదో వాళ్ళు షాపింగ్కి ఏదో కూరగాయలకు ఏదో షాపింగ్ చేసుకుంటారు. అలా ఆడవాళ్ళు అంటే ఎవరికైనా కానీ, హైందవులు కానీ క్రైస్తవులు కానీ ఎవరికైనా కానీ పూలు పెట్టుకుంటారు కంపల్సరీగా. క్రైస్తవులే పూలు పెట్టుకోరు, హిందువులే పూలు పెట్టుకుంటారు అన్నది అసలు అది కరెక్ట్ కాదు. క్రైస్తవ స్త్రీల్లో కూడా తగుమైన పూలు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది.